ఈ కోళ్ళల మన్నువాడ రాయివాడ రోజు నూకింది నూకినట్టే మళ్ళీ ఎప్పటోలే చేస్తున్నాయి. యోతి పెంచుకుంటుందో ఏమో కోళ్ళను. గుజ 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 వండుకొని తింటాయి దొంగ ముండలు, యోనింటి మీద కన్నా ఇడుస్తాయి. మళ్ళైతే మా ఇంటి ముందుకు రాని, అప్పుడు చెప్తా దాని సంగతి. ఆ కోళ్ళను బట్టి కాల్చుకొని వండుకొని తింటా, యువతింటి మీదకి వస్తుందో రాని ఇక చూస్తా. ఏమైందే రత్నక్క అట్లా తిడుతున్నావు పొద్దుగా లేవంగానే? ఏమైందే రత్నక్క అనబడితివి? యువతో ఏమో కోళ్ళను మందకు మంద పెంచుకుంటుంది దాని ఇంట్లో పీనిగెళ్ళ పిట్టెల వల్క. రోజు నా ఇంటి ముంగటున్న చెట్లను ఇంచుతనే లేవు కదా, ఏం చేయాలి? ఆ దానికి ఏమన్నా నొస్తున్నా అది నూకి చేసి చెట్లను పెంచితే తెలుస్తుంది దొంగ ముండలకు. ఆ నా ఇంటి మీదకి వదులుతున్నాయి ఇక చెట్లను అంత నాశనం చేస్తున్నాయి. ఇంటి ముంగట ఏదన్నా పొయ్యనికి పాపం ఉంది, జొన్నలు పోయే పాపమే ఉంది, ఏదన్నా పప్పులు పోసుకోనికి పాపం ఉంది. అవునే రత్నక్క, గా పోషక్కోళ్ళు పెంచుకుంటున్నారే కోళ్ళను, మందకు మంద దాని దగ్గరనే ఉన్నాయి. ఒక్కొక్కటి 400కు 500కు అమ్ముతున్నదట. ఆ సిక్కురెంటికల పోసి జుట్టు గొరిగిస్తావు ఒకనాడు అది అనుకుంటుంది గాని, ఆ వచ్చిన కోళ్ళు వచ్చినట్టుగానే గంప కింద కమ్ముకుంటా, నేను రోజు ఒకటి వండుకొని తింటా. అదేం చేస్తుందో చెయ్యని ఇక. ఇగనే రత్నక్క, నిన్న మా పాస్గానికి అమ్ముకున్నదటనే. మా పాస్గానికి అమ్ముకున్నదటనే 500కు ఒక కోడట. ఇక రోజు ఒక గిరాకీ వస్తూనే ఉన్నదే దానికి. ఆదివారము శుక్రవారము శనివారము అనేదే లేదు, రోజు గిరాకే దానికి. పాస్గానికి అమ్ముకున్నదో పోసుగానికి అమ్ముకున్నదో, ఆ అదేమనుకుంటున్నదో ఏమో, నన్ను తక్కువ అంచనా వేస్తున్నట్టున్నది అది.
ఏమదే నన్ను చూసుకుంటా తిడుతున్నావు పొద్దుగా లేచి నుంచి?
చూస్తున్నావా, రోజు నూకి నూకి నా రెక్కలే పాడైతున్నాయి, కోళ్ళను పెంచుకుంటున్న దేవతి అది అని తిడుతున్నా. నీ కోళ్ళు వస్తే నీకు రోషం వస్తున్నది, అందుకని. నీ కోళ్ళేనా వచ్చినాయి నా ఇంటి ముందుకు?
వస్తే వచ్చినాయేమో, వాటికేమన్నా తెలివి ఉంటదా? ఇక వాళ్ళ ఇంటి ముందటికి పోవద్దు, వాళ్ళు తిడతారు, అది గయ్యాలి గంప అని దానికి ఏమన్నా తెలుస్తుందా? కోడికి బుద్ధి ఉంటదా? వస్తే వచ్చిందేమో.
పెంచుకున్న దానవు ఇంటి ముంగటికి రానియకుండా నీ ఆకిట్లనే కట్టేసుకోవాలి, కమ్ముకోవాలి. గయ్యాలి గంప అని నన్ను ఎందుకంటున్నావు నువ్వు? ఆ ఓతివని నువ్వు.
ఆహా, ఇద్దరికి పెద్దగానే అయ్యేటట్టుంది లొల్లి. కావాలే ఈ రత్నక్కకు పోషక్కకు లొల్లిగాంగా నేను చూడాలే.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు. యోనింటి ముంగటికి పోవా? నీకు ఎవంతోని పని పడదా? అసలు ఎవ్వంతోని పడవడనట్టు ఎడ్డి పిల్లోలే మాట్లాడుతున్నావు.
నీ ఇంటి ముంగటికేమన్నా గంజిలీళ్ళు పోయనచ్చిందా? నాకు గతి లేదే పెట్టానచ్చిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా ఇంటి ముంగట పెట్టుకున్న చెట్లను నాశనం చేస్తున్నాయి నీ కోళ్ళు అంటే నువ్వే నా మీదకే రివర్స్ మాట్లాడుతున్నావు మళ్ళా.
సూతాము, నువ్వు కోళ్ళ గురించి ఇంతగానం ఎగురుతున్నావు కదా, నాతోని నీకెన్నడు పని పడదా? నువ్వు నా ఇంటి మీదకి రావా, అప్పుడు చెప్తా నీ సంగతి. నీ కంప ముఖం దాంతో నేను పొద్దుగా లేచి ఎందుకు మాటలు వాడాలి? ఇక నీ సంగతి ఏమో నేను చూస్తలే.
చూసినావా దాని శాంతానము? నా ఇంటి మీదకే కోళ్ళను పంపించుకుంటా, నా ఇంటి ముంగట గింజలన్నీ బుక్కుకుంటా మళ్ళా నా మీదకే రివర్స్ మాట్లాడుతున్నది. దొంగ ముఖంది, సిక్కురెంటికెల పోషి. దీని పిల్క జుట్టును కట్ చేయకపోతే చూడు నేను, ఎక్కువ హుషారు చేస్తున్నది మళ్ళీ అయితే రాని. ఇక ఓని రత్నక్క, ఊకే లొల్లెందుకు, పంచాదెందుకు? కోళ్ళ గురించి పోతే కోర్టు దాకా పోతుందట లొల్లి. పోనీ అక్కడ ఇక చిన్న విషయానికి పెద్దగా ఎందుకు చేసుకుంటావు? ఇక నేను బట్టలు ఉతకనికి పోదామా రత్నక్క అని నీ దగ్గరికి వచ్చిన, ఇక నువ్వేమో లొల్లి పెట్టుకోబడితివి. ఇక పోదామంటావా వద్దంటావా చెప్పు మరి. నేను బట్టలు బాగానే జమ చేసిన, 3-4 రోజులే ఉన్నాయి. పోదామంటే ఇక పని అంత అయింది, పోదాంపా. వస్తా, నా దగ్గర కూడా మూటలకు మూటలు జమ చేసి పెట్టిండ్రు ఇంట్లో. నా శత్రువులు ఉన్నారు కదా, ఇక వాళ్ళకు నేను చాకిరి చేయనికనే ఉన్నా. మా అత్తయ్య, మా మామయ్య, నా మొగని, మా ఆడపడిచి ఇక ఇన్నిగానం జమ అయినాయి. వస్తా పా ఇక. ఇల్లు గౌసులు నూకుడు అయింది, వంట అయింది, అంత అయింది పొద్దున్నే. ఇక మళ్ళా మళ్ళా నూకుడు అయింది ఈ కోళ్ళ మన్నువాడ. ఇక నేను తీసుకొని వస్తా, నువ్వు నడు. సరే రత్నక్క, నేను నడుస్తుంటా మరి, నువ్వురా. అవునే రత్నక్క, మన ఇంటి ముంగట నల్లికుంట్లది పోషున్నది చూడు. ఆ పోషి ఎప్పుడు మంది పొంచల పొంటే చూస్తుంటదే, ఎవరేం తింటున్నారు, ఎవరేం చేస్తున్నారు, ఎవరెట్లా పోతున్నారు అని. మందిదే అవసరమే దానికి.
మరి ఇంకేం పని ముసల్తానానికి, తడుకోలయింది అది. ఇక దాని మొగన్ని అటు పోనీయది ఇటు పోనీయది. వాడు పుంటి కట్టోలే వాడున్నాడు, ఇదేమో ఇక ఈరిపోయిన బద్దోలే ఇది ఉన్నది. ఊకే వాని మీదనే అనుమానము దానికి. ఎంబడి బట్టలు ఉతకడానికి వస్తానబట్టే నేనే వద్దు, ఇద్దరమే పోతున్నాము, చిటుక్కున విండుకొని వస్తాము, ఇక నీకు లేట్ అయ్యేటట్టున్నది కదా పోషక్క అన్న నేను. లేదంటే అది మన ఎంబడొస్తే ఇక పీనుగును గుంజుకపోయినట్టే. అది ఉట్టిగా నీళ్ళల్లో అద్ది ఎండకేస్తదే, అది మన ఎంబడొచ్చి బట్టలు ఉతుకుతాది దాని ముఖానికి. అగో మీ అత్త అది ఇద్దరు ఒక దగ్గర గుసగుస పెడతారే రోజు, ఏం మాట్లాడతారో ఏమో. పొద్దుగా లేచి నుంచి మీ అత్త దానింటికాన్నే కూసుంటదే మరి, పోషింటికాన్నే ఉంటదే రత్నక్క మీ అత్తమ్మ. ఆ ముసల్దానికి ఇంకేం పని ఉంటది? ముసలోడు గొర్రెల కాడికి పోయిన నుంచి ఇక అది ఆ పంచ పొంటి ఈ పంచ పొంటి కూసోని నాది ఎత్తుక తాగుకుంటా కూసుంటది, ఇంకేం పని దానికి? అవును, నీ గురించే నీ మొగని గురించే మాట్లాడుతది. ఇక మొగన్ని రాసి రంపాన పెడుతుంది నా కోడలు అని ఇంత కూడా ఎటు పోనిస్తలేదు. అది టార్చర్కు వాడు ఏమన్నా అయిపోవాలే, దాని సంగతి చెప్తా అని చెప్పబట్టింది మొన్న. చెప్తున్నా కదా, దానికి నా మీద ఆరిపోసుకున్న దాకా పొద్దే పోదే. మా అత్తనల్లి ముచ్చుది మొగడేటన్నా పోతే ఈ వయసు కాలంలో ఎట్లా చేసిందేమో గాని ఈ ముసల్తానానికి వాణ్ణి ఎక్కడ పోనీయది. గొర్రె కాడికని ఇంటికి రాగానే ఆ గుడిసెలనే చేరుతారు. ఇక నా మొగడు అటు పోతున్నాడు ఇటు పోతున్నాడు అని చెప్తే దీనికి మనసుకు పట్టది. దాని మొగడు పోతే తెలిసి వస్తుండే. ఇక నా మీద ఆరిపోసుకోలే, అది ఆరిపోసుకుంటది. అంటే అంటే ముసల్తానానికి ఇప్పుడే ఓర్వది మొగన్ని. ఇక ఉసులు ఎట్లా చేసిందో ఏమో మీ అత్త. సూడు చెల్ల, గిన్నిగానం బట్టలు జమ చేసింది. మా బోడనెత్తిది కూడా మా ఇంట్లోనే ఉంటుంది. మా అత్తనేమో ఇక ముసల్తనానికి కుసుమగూడాలంట మొగడి పెండ్లామి ఇద్దరేస్తున్నారు. నేను కోడలు దాన్నే కానని ఆడిడ చెప్పుక తిరుగుతుంది. ఇక మరి నాకెందుకు ఇయ్యాలే ఇవి చీరలు, జాకెట్లు, లంగలు, మొగని పంచ అన్నీ నాకే ఇచ్చి పంపిస్తున్నది. జర విండుకరాపోయే ఇక రత్నవా, శాతనైతలేదు అని ఒకలవాడుతున్నది. ఆ బోడనెత్తి అని ఎందుకు విండుతవే రత్నక్క నువ్వు బట్టలు? అడ పడేయ్, అదే విండుకుంటది. ఇక శాతనైతలేదు కదా మా అత్త విండడానికి, మా అత్తయ్య మా అత్తకే శాతనైతలేవు, దానికి ఏం పిండుతుంది? ఇక ఆ పొక్కలనే కూసుంటది. అది ఇది ఆ బోడది ఇది రెండు ఒకటే. ఇక పోనే అక్కడ మా అత్తకు శాతనైతలేదు కదా, ఎంత అయినా కానీ ఇక అత్త కదా అని చెప్పి దాని మాట మీద కొంచెం గౌరవంతో విండుతున్నా, లేకపోతే నాకేం అవసరము? ఇక చూడు మా ఆయన అడ్డమైన పని చేస్తాడు. నల్లగా అయినాయి పోరలు ఇష్టం వచ్చినట్టు ఎల్లాడుడు. వాళ్ళు కూడా బట్టలను మంచిగానే ఉంచుకోరు. ఇంటికాడ పిండితే మన దగ్గర నీళ్ళే వస్తలేవు, ఏడ మైల పోతుంది అక్క? అందుకే ఈ బోరు కాడికి వచ్చి పిండితేనే మంచిగా మైల పోతుంది. అవును సుగుణ, రోజు వస్తాము మరి మంచిగా అయితే బట్టలు. ఇంటికాడేం నీళ్ళు సరిపోతాయని, మన దగ్గర నీళ్ళే సరిగ్గా వస్తలేవు. స్నానం చేద్దామే రత్నక్క, నీళ్ళు మంచిగున్నాయి. ఏ ఊకో ఏ సుగుణ, నాకు మీద పడుతున్నాయి నీళ్ళు. ఏం ఎల్లాడుతున్నావే చిన్న పోరోలే? చల్లగా చలి పెడుతుందే సుగుణ. రా రత్నక్క, ఏం కాదు రా, నీళ్ళు మంచిగున్నాయి, స్నానం చేద్దాం రా. ఓ పోరి, నీకేం పిచ్చి పట్టినా అదే గిట్లెల్లాడుతున్నావు చిన్న పోరోలే? ఏ రా, నువ్వు కూడా రా.